శివాయ. నాగలింగేశ్వర స్వామి రాగినేడు దేవాలయము శివరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని ఉత్సవం ఎలా జరపాలని ఆలోచించి పోతరాల భూమయ్య గారు గుమ్మడి విజయ్కి ఫోన్ చేసి, నాతో అయితే లేదు విజయ్ గారు, మీరు ఆఫీస్ దగ్గరికి రండి అని ఫోన్ చేయడం జరిగింది. అటువంటి సందర్భంలో చాలామంది రైతుల ముందర, గ్రామస్తుల ముందర అయ్యగారు సమక్షంలో అయ్యగారు రాసిచ్చిన పూజా సామాగ్రి చిట్టి విజయ్ గారికి అప్పచెప్తూ నువ్వే నిర్వహించాలని చెప్పడం జరిగింది. విజయ్ గారు కూడా ఏమన్నారంటే విజయ్ కూడా ఏమన్నాడంటే నాకు మీ పాత లెక్కలు అవసరం లేదు, ఈ ఉత్సవం జరిపి మళ్ళా ఈ వచ్చిన ఇన్కమ్ను కూడా మీకు అప్పచెప్తా అని చెప్పడం జరిగింది మా ముందరనే. దీంట్లో అబద్ధం ఏం లేదు. అటువంటి సందర్భం లోపల అందరూ అయ్యగారు సమక్షంలో గ్రామస్తులు, కుల పెద్దలు, గ్రామ పెద్దలు అందరి ముందర అప్పచెప్పడం జరిగింది. మళ్ళీ దాన్ని కొన్ని కొంతమంది ప్రలోభాలకు లోబడి భూమయ్య గారు మళ్ళీ వీడియో చేసి, నేను విజయ్ గారికి చైర్మన్ పదవి ఇవ్వలేదు, బాధ్యతలు అప్పచెప్పలేదు అని మాట్లాడు, ఇది హాస్యాస్పదం. నాకు అనిపిస్తున్నది భూమయ్య గారు వయసు మించింది, ఎవరు చెప్తే వాళ్ళ మాటలు పట్టుకొని ఆయనకు కాదు. భూమయ్య గారు మీరు ఏదన్నా ఒక మాట మీద ఉండాలి కానీ పూటకొక మాటలు మాట్లాడు, ఎవరో బెదిరిస్తే భయపడు, ఇది కరెక్ట్ కాదు. విజయ్ కూడా ఈ నెల వరకే, ఈ ఉత్సవం వరకే ఆయన నడిపిస్తా అని చెప్పడం జరిగింది. దాన్ని గమనిస్తలేవు నువ్వు. చట్టపరమైన చర్యలు తీసుకుంటా అంటే మీకేం అధికారం లేదు, మీరు భూదాతలు గంతే. గ్రామ పంచాయతీకి రాజీనామా పత్రం ఇచ్చిరట, తర్వాత నోటరీ దగ్గర కూడా మీరు రాజీనామా పత్రం ఇచ్చిరట. మీరు చట్టపరమైన చర్యలు మీరు తీసుకున్నాడు కాదు, మీ మీదనే రాజీనామా చేసినాక నేను చైర్మన్ అని నేను చైర్మన్ అని పట్టుకొని ఏడ్చుడు కరెక్ట్ కాదు. మీరు భూదాతలుగానే ఉండండి. కోలేరు దామోదర్ గారు మీరు ఇరవై గుంటల భూమి ఇస్తే మీకు ప్రత్యేక స్థానం ఇచ్చి పీఠాధిపతితోటి పూజలు చేయించి మీకు ప్రత్యేకంగా ప్రసాదాలు ఇప్పించడం జరిగింది. మీ పేరు దాదాపు పెద్దపల్లి మండలమే కాదు ప్రతి మండలానికి విస్తరించింది. మీరు ఒక గౌరవం ఉండాలి తప్ప ఈ దిగజారుడు వ్యాఖ్యలు చేయొద్దు. దయచేసి భూమయ్య గారు ఇది గమనించాలని కోరుతున్నాను. ఓం.
పోతుల భూమయ్య అనే వ్యక్తి రామనేడు రాజలింగేశ్వర స్వామి ఆలయంలో గుమ్మడి విజయ్కి నెల రోజులకు గాను తన చైర్మన్ పదవి త్యాగం చేసిండు. మళ్ళీ అనవసరంగా మమ్మలను మీడియాలో పెట్టి మేమేదో లబ్ధి పొందుతున్నట్టు మమ్మల్ని చిత్రీకరించి ఆయన అసభ్యంగా ప్రవర్తించడం అతనికి మంచి శుభకరమైన పరిణామం కాదు ఇది. ఆయన ఎటువంటి పనులు భవిష్యత్తులో ఇటువంటి చేస్తే గుడిలోకి ఎటువంటి అక్కడ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ విరాళాలు కానీ రావు. మేమే మేమే అని ఇటువంటి పనులు చేసి మమ్మల్ని గ్రామంలోని వ్యక్తులందరినీ మమ్మలను ఈ విధంగా బాధ పెట్టడం మీకు మంచిది కాదు. మీరు గమనించండి, మీరు మీరు ఆలోచించుకోండి. వచ్చే భక్తులను కూడా గుడికి రాకుండా మాదే గుడి, మేమే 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 అనుకుంటా మమ్మల్ని పెద్ద మనుషులను తిట్టుడు, ఇటువంటి కార్యక్రమం మీరే చేస్తున్నారు. అది మీకే మీరే ఆలోచించుకుని ఆ భగవంతుడు మీకు ఎటువంటి శిక్ష, ఎవరికి ఎటువంటి శిక్ష విధిస్తాడో పైన భగవంతుడు ఉన్నాడు. ఓం నమః శివాయ.
పోతురాజుల భూమయ్య ఆ రోజు మేము ఇరవై ముప్పై మంది పెద్ద మనుషులం కలిసినాము. ఇక్కడ కలిసి ఆయనతో ఏమన్నామంటే, మరి ఈసారి ఎవరు పెడతారు అని అంటే ఇంకెవరు పెట్టేది మనకు దృష్టికి రాలేదే అన్నాడు. మరి ఇట్లా మన భూమయ్య చెప్తేనే వాడు మన విజయ్ నాకు బాధ్యత అప్పచెప్ మొత్తం బాధ్యత అప్పచెప్తే ఆ దాన్ని నేను మొత్తం చేసి నీకు మళ్ళా కార్యక్రమం అయినాక నీకు లెక్కలక్క అప్పచెప్తా, నీ చైర్మన్ పని కూడా నేను తప్పుకుంటా, నాకేం అవసరం లేదు, ప్రస్తుతానికైతే ఈ కార్యక్రమం నేను చేసి మీకు లెక్కలు అప్పచెప్తా అన్నాడు. అంతే. విజయ్ అయితే ఎలాంటి తప్పు లేదు, ఎలాంటి మోసం లేదు. ఇదంతా భూమయ్య ఆడే నాటకమే ఇది, అంతే.
వాళ్ళు చేయొద్దు, ఇట్లా చేసి కూడా మంచిది కాదు. అయ్యే ఇది చేసింది ఏదో ఆడికి నిర్ణయించుకొని ఆడు చేసేటిని చేయనీరి. ఆ విజయ్ తప్పు ఏం లేదు, ఆయన నేను పిలిస్తేనే వచ్చిండు, ఆయన లేకపోతే రాకపోవు కదా. అటువంటి వాడిని బదనాం చేసినందుకు సరే అని అంతే, ఇక ఆయన చేసేది ఏం లేదని చెప్పి.
ఆ రోజు పోతరాజు భూమయ్య అనే వ్యక్తి మా అందరి సమక్షంలో గుమ్మడి విజయ్కి ఉత్సవ కమిటీ చైర్మన్ బాధ్యతలు అప్పచెప్పారు. మళ్ళీ నిన్న మళ్ళీ నేను ఇవ్వలేడని తప్పుడు సమాచారం ఇస్తూ వాట్సాప్లో పెట్టడం జరిగింది. యాభై మంది సభ్యు గ్రామ ప్రజలు ఉన్నారు, పెద్ద మనుషులు వాళ్ళ వీళ్ళ మధ్యలో నాతో కాదనే గుమ్మడి విజయ్కి ఉత్సవ కమిటీ చైర్మన్ అప్పచెప్పింది.
తను ఏమంటాడంటే ఉత్సవ కమిటీకి మాత్రమే అప్పచెప్పిన పేపర్లలో నాది మాజీ చైర్మన్ వేసిర్రు అని చెప్పి ఆయన ఆయన.
ఇప్పుడు ఆయన ఆల్రెడీ ఎప్పుడో రిజైన్ చేసిండు మాజీ చైర్మన్ అంటే, ఇప్పుడు ఆయన చేయలేదనే నేను చేయను అనే ఆయన బాధ్యతలు అప్పచెప్పిండు. అది ఆ నెల ఇప్పుడు ఉత్సవం అయిపోయినాక మళ్ళీ కమిటీ వేసి మళ్ళీ చేస్తామని అందరు గ్రామ ప్రజలు కూడా నిర్ణయించారు.
ముందుగా నా గ్రామ ప్రజలకు నమస్కారం. మరి ఈరోజు మనం మాట్లాడుకునే విషయం ఏంటంటే శివాలయం గురించి చెప్పదలుచుకున్నా. మరి దాదాపు నాకు పదహారు రోజుల నుండి వాళ్ళు ఫోన్ చేయడం జరుగుతుంది. నా పోతరాల భూమి అయిన వ్యక్తి నేను పెద్దపల్లికి పోయినాక నా కారులో ప్రయాణించి, బిడ్డ నువ్వు కార్యక్రమం చేస్తావా అంటే మీరు ఇస్తే చేస్తా బాబు అని నేనన్నా. ఆ రోజు నుండి పదహారు తారీఖు నుండి మొన్న ఆదివారం దాకా వాళ్ళు ఫోన్ చేయడం జరిగింది. ఒకరోజు పది మంది సమక్షంలో అప్పచెప్తానంటే ఆ రోజు ఎంపీటీసీ ఉన్నాడు, పది మంది సమక్షంలో అప్పచెప్తా, నాకు పది మందిలో కాదు ఇరవై ముప్పై మందిలో అప్పచెప్పు, అట్లయితే నేను కార్యక్రమం చేస్తా అంటే సరే బిడ్డ అని ఆదివారం రోజు వచ్చిండు. ఆదివారం రోజు వచ్చి అప్పచెప్తాండు. అప్పచెప్పాను కూడా అన్న తాత్కాలిక చైర్మన్ పదవి ఇస్తానంటే అప్పచెప్తే చేస్తానని చెప్పిన, అది కూడా అందరినీ కలుపుకొని ప్రజల సమక్షంలో కలుపుకొని చేస్తా తప్ప ఒక్కని కాదు అని చెప్పిన. సరేనన్నాడు. నాకు రాజకీయ ప్రత్యర్థులు ఉన్నారు, దీన్ని అటు ఇటు అవకతవకలు చేస్తారు, నువ్వు రెండు మూడు రోజులు ఉండి ఇక్కడ ఉండి చేయాలి, నీ తమ్ముడిని కలుపుకొని చేయాలని కూడా చెప్పిన. సరే బాపు అన్నాడు, పోయిండు. పోయి మళ్ళీ వెంటనే ఫోన్ చేసిండు ఒక గంట రెండు గంటలకు, బిడ్డ మా తమ్ముడు ఇబ్బంది పెడతాడు, శాపనార్థాలతోటి ముందుకు పోలేము, విరమించుకుంటానా అని చెప్పిండు.
ఉమ్.
సరే అని సైలెంట్గా ఉన్నా. సోమవారం రోజు పాదొక పదకొండింటికి ఫోన్ చేసి ప్రొసీడ్గా బిడ్డ అని చెప్పిండు.
ఉమ్.
ప్రొసీడ్ కమ్మంటే మళ్ళీ ఇబ్బంది ఎందుకంటే ఏ ఇబ్బంది రాదు, నువ్వు ప్రొసీడ్ కమ్మంటేనే నేను స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
ఉమ్.
ఆ స్టేట్మెంట్లో తాత్కాలిక చైర్మన్ అని నేను ఎప్పుడైతే చెప్పిండో వాళ్ళు మాజీ చైర్మన్గా ప్రకటించారు.
ఉమ్.
అది నా తప్పిదం కాదు.
ఉమ్.
మామూలుగా చైర్మన్ ఒకరు ఉన్నప్పుడు ఒకరు మాజీ చైర్మన్ రాయడం అది సహజం. దాన్ని దాన్ని నేనేదో తప్పు అని చేసినట్టు చెప్పి చిత్రీకరించి నిన్ను నలుగురు ఐదుగురు నిన్న అక్కడ టెంపుల్ కాడ ఉండి నేనేదో చిత్రీకరించినా అని, ఏదో పేపర్ ఇచ్చినా అని, మాది అది పూజ సామాగ్రి పేపర్ ఇచ్చిండు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడడం జరిగింది.
ఉమ్. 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 ఉమ్.
నాకు ఇచ్చింది పూజ సామాను పూజ సామాను కాదు, శుభ మన శివరాత్రి కళ్యాణం చేయడానికి శుభపత్రిక ఇచ్చారు, శుభలాగ పత్రిక ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
ఆ పత్రికతో నేను ఇవ్వడం జరిగింది. ప్రింట్ పత్రికలకు ప్రింట్ ఇవ్వడం జరిగింది, బియ్యానికి పైసలు ఇవ్వడం జరిగింది, అయ్యగారు మాట్లాడడం జరిగింది, సొమ్మల సొన్నాయి మాట్లాడినా, టెంట్ హౌస్ మాట్లాడినా, కార్యక్రమానికి సంబంధించిన పూర్తిగా మాట్లాడిన.
ఉమ్. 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 ఉమ్.
ఈరోజు ఎవరో చెప్పిన మాటలకు నేనే చిత్రీకరించినా, నేనేదో చేసినా ఆమె చర్య తీసుకోవాలని చర్య తీసుకుంటా అంటుండు.
ఉమ్.
తను చైర్మన్గా చర్య తీసుకుంటా అంటారు. సరే, దానికి ఏదైనా కూడా రేపు వచ్చి సమాధానం చెప్పుకోవాలని కోరుచున్నాను.
రమ్మని.
Thank you.